Bezawada news BTV ప్రేక్షకులందరికీ నమస్కారం. నేను మీ జర్నలిస్ట్ వెంకట్ని. గత కొద్ది రోజులుగా మీ అందరికీ చాలా దూరంగా ఉండడానికి కారణాలు చాలా ఉన్నాయి. అయితే కొద్దిగా మానసికంగా, శారీరకంగా కొద్ది దృఢంగా ఉండేందుకు కొంత ప్రయత్నం చేస్తున్నాను. అదేవిధంగా మన ఛానల్ని మరింత వృద్ధిలోకి తీసుకురావడానికి, మన ఛానల్ని రాష్ట్ర వ్యాప్తంగా తీసుకెళ్ళడానికి విశ్వ ప్రయత్నంలో భాగంగా కొంత ఆలస్యమైంది. దయచేసి మీరందరూ ఏమీ అనుకోవద్దు. ఇకపై సంచలన వార్తలు ఇవ్వడానికి మీ ముందుకి ప్రతిరోజు వస్తాను. ప్రస్తుతం రాష్ట్రంలో ఒక సబ్జెక్ట్ అయితే నడుస్తుంది. అదేంటంటే కూటమి ప్రభుత్వం అంటే తెలుగుదేశం, janasena, భారతీయ జనతా పార్టీ, ఈ మూడు పార్టీలకు సంబంధించి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చాలామంది ఆశావాహులు తమకి పదవులు దక్కాలని ఎదురు చూస్తున్న తరుణంలో భాగంగా కొంతమందికి చైర్మన్ పదవులు కూడా అందించారు. ఇంకా చాలామంది నిస్సహాయ స్థితిలో ఉన్నారు, మాకు రాలేదంటే మాకు రాలేదని. ఓకే, అయితే రాష్ట్ర ముఖ్యమంత్రి chandrababunaidu గారు మామూలు వ్యక్తి కాదు కదా. అందరిలాగే ఆయన కూడా అయితే పెద్ద తేడా ఉంటుంది. అడిగిన వెంటనే ఇవ్వడం కాదు, ఒక హోదా కల్పించాలంటే దాని వెనకాల అవతల వ్యక్తి పార్టీ కోసం, ప్రజల కోసం పాటుపడే వ్యక్తి ఉంటేనే ఇస్తాను అని అనటంలో ఎటువంటి సందేహం లేదు. అందులో ప్రస్తుతం ఇప్పుడు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుతో పాటు ఇప్పుడు నారా లోకేష్ కూడా ఆ వ్యక్తులకు సంబంధించిన వివరాలన్నీ సేకరించి అంతా ఓకే అయితేనే అవతల వ్యక్తికి పదవులు అదేవిధంగా కావాల్సినవి అందించడానికి సిద్ధమవుతున్నారంటంలో ఎటువంటి సందేహం లేదు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి ఇప్పుడు 6 నెలలు గడుస్తుంది. మరి ఈ 6 నెలల్లో ప్రభుత్వ పనితీరు మీద ఇప్పటికే ప్రతి నియోజకవర్గం వారీగా చాలామంది ఫోన్లకి సచివాలయం నుంచి ఫోన్లు వస్తున్నాయి. ఏం ఫోన్లు అంటే, మీ స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే పనితీరు ఎలా ఉంది, బాగుంటే 1 నొక్కండి, పర్వాలేదు అయితే 2 నొక్కండి, బాగోలేదు అయితే 3 నొక్కండి. ఈ 3 సబ్జెక్టుల మీద ప్రస్తుతం రాష్ట్రంలోని దాదాపు 164 నియోజకవర్గాలకు సంబంధించిన ఎమ్మెల్యేల భవిష్యత్తు అయితే ఉందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే 175లో 11 వైఎస్ఆర్సీపీకి పోతే 174, 164 ఉంటాయి కాబట్టి ఈ 164 మంది ఎమ్మెల్యేల పనితీరు ఏ విధంగా ఉండబోతుంది? ఇక్కడ భారతీయ జనతా పార్టీయా, janasena, తెలుగుదేశం పార్టీయా కాదు, ఏ పార్టీలో ఎమ్మెల్యే ఉన్నా ఆ ఎమ్మెల్యే పనితీరు బాగోకపోతే మాత్రం సహించేది లేదు, అటువంటి వారికి భవిష్యత్తు ఉండదు అని అనటానికి ఒక చిరు ప్రయత్నం అయితే చేస్తున్నారు. మరి ఎందుకంటే సోషల్ మీడియా ఇప్పుడు ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంది. మరి ప్రతి ఒక్కరి ఇంటికి వెళ్ళి మీ ఎమ్మెల్యే పనితీరు బాగుందా బాగలేదా అని అడిగేదానికంటే వారి చేతిలో ఉన్న ఫోన్కి ఫోన్ చేసి ప్రభుత్వం సంబంధించి, సచివాలయం సంబంధించి ఒక ప్రత్యేక విభాగం దీనికోసమే పనిచేస్తుంది. అంటే ఎమ్మెల్యేల పనితీరు మీద మాత్రమే పనిచేస్తుంది. ఇది కాకుండా ఒక ప్రత్యేక కమిటీ కూడా, అంటే ఒక మూడో కన్ను, ఒక మూడో నేత్రం కూడా పనిచేస్తుందని అనే దానిలో ఎటువంటి సందేహం లేదు. ఎమ్మెల్యేలు పనితీరు బాగుందా వారికి నిచ్చెన ఇచ్చి వారిని మరింత వృద్ధిలోకి తీసుకెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. పర్వాలేదా వారికి కొంత హితబోధ చేసి కొద్దిగా మార్చుకోమని చెప్పబోతున్నారు. మరి అసలు బాగాలేదా అంటే మాత్రం ఖచ్చితంగా అటువంటి వారి మీద పార్టీ పరంగా క్రమశిక్షణ చర్యలు తీసుకోవడానికి కూడా వెనకాడబోమని స్పష్టంగా ఆ పార్టీకి సంబంధించిన అధినాయకుడు ప్రయత్నం చేయడానికి చూస్తున్నారనేది ఇప్పుడు పార్టీలో జరుగుతున్న చర్చ. మరి ఇప్పటి వరకు కూడా దాదాపు 164 నియోజకవర్గాల్లోని ఎమ్మెల్యేలంతా కూడా ఎవరికి వారు ఎన్నికల ముందు ప్రతి ఇంటిని టచ్ చేశారు. ప్రతి ఇంటిని వద్దకు వెళ్ళి తమకు ఓటేసి గెలిపించమని అడిగారు. అదేవిధంగా ఆయా ప్రాంతాల్లో సమస్యలను అడిగి తెలుసుకున్నారు. మరి అదేవిధంగా తమ పార్టీ అధికారంలోకి వస్తే అది చేస్తాం ఇది చేస్తామని అనేక హామీలు గుప్పించారు. మరి అటువంటి ఎమ్మెల్యేలందరూ ప్రస్తుతం ఇప్పుడు ఏం చేస్తున్నారు? నిజంగా జనాల్లోకి వెళ్తున్నారా? లేదా పార్టీ కార్యాలయాల్లో కూర్చొని జనాల్ని కార్యాలయాలకు పిలిపించుకుంటున్నారా? లేదా ప్రతిరోజు డివిజన్ వారీగా కావచ్చు, మండలం వారీగా కావచ్చు, గ్రామాల వారీగా కావచ్చు, ఇలా పర్యటించి అక్కడ ఉన్న ప్రజల సమస్యలు తెలుసుకొని ఆ ప్రజల సమస్యల పరిష్కారానికి కృషి చేస్తున్నారా? అసలు ఇచ్చిన పదవికి వీరు వన్నె తీసుకొస్తున్నారా లేదా చెడ్డ పేరు తీసుకొస్తున్నారా అనే అంశాల మీద ప్రస్తుతం పరిశీలన స్టార్ట్ చేశారు. దాని మీద విచారించి తదుపరి చర్యలు తీసుకునేందుకు కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి chandrababunaidu విశ్వ ప్రయత్నం చేస్తున్నారంటంలో ఎటువంటి సందేహము లేదు. ఇది ఒక సబ్జెక్టు, ఓకేనా? అయితే ఇప్పుడు రెండో సబ్జెక్టు, ఇప్పుడు మనం పెట్టిన హెడ్డింగ్ నేపథ్యంలో ఆ ముగ్గురికి మినిస్టర్ పదవులు దక్కేనా? ఆ ముగ్గురు ఎవరు? ఆ ముగ్గురు చాలా కీలకమైన వ్యక్తులు. వాళ్ళు ఎవరెవరు కూడా ఇప్పుడు మీకు చెప్తాను.
నాకు తెలిసి ఆ ముగ్గురికి మినిస్టర్ పదవులు ఇస్తారా లేదనేది పక్కన పెడితే అసలు ఆ ముగ్గురు ఎవరనేది ఇప్పుడు మీ ముందు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాను. నెంబర్ 1, మన ఎన్టీఆర్ జిల్లాకు సంబంధించిన వ్యక్తులే ఇందులో ఇద్దరున్నారు. అందులో ఒకరు వంగవీటి మోహనరంగ తనయుడు బెజవాడ బెబ్బులి వంగవీటి మోహన్ రంగా తనయుడు వంగవీటి రాధాకృష్ణ గారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడి తెలుగుదేశం పార్టీ కండువా కప్పుకొని ఎన్నో విమర్శలను ఎదుర్కొని ఎంతో తెలుగుదేశం పార్టీ గెలుపుకు ఎంతో ప్రయత్నం చేసిన వారిలో వంగవీటి రాధ ప్రత్యేకమైన స్థానం ఉందని చెప్పుకోవచ్చు. అమరావతి రాజధానిగా కొనసాగించాలనటంలో అమరావతి సంబంధించిన కమిటీలో ప్రత్యేకంగా ఆయన పాల్గొని అమరావతిని కొనసాగించాలని, అమరావతి రాజధాని ఉండాలని దాంట్లో ప్రత్యేకంగా పోరాడి రైతుల పక్షాన్ని నిలబడి పేదల పక్షాన నిలబడిన వ్యక్తి, ఏకైక వ్యక్తి వంగవీటి రాధ. మరి అటువంటి వ్యక్తి కొంతకాలంగా చాలా సైలెంట్గా ఉంటున్నారు. ఈ మధ్యకాలంలో కొంత అనారోగ్య సమస్య వచ్చినప్పుడు వెంటనే నారా లోకేష్ ఆయన ఇంటికి వెళ్ళి పరామర్శించిన సందర్భం మనందరికీ తెలిసిందే. మరి అటువంటి వంగవీటి రాధ చాలా సైలెంట్గా ఉన్న నేపథ్యంలో మరి ఆయనకి ఏం చేయాలనేది ఇప్పుడు ప్రస్తుతం ఆ పార్టీ వర్గాల్లో విశ్వసనీయమైన చర్చ జరుగుతుంది. ఆ చర్చలో భాగంగా వంగవీటి రాధాకి ఎమ్మెల్సీ ఇచ్చి మినిస్టర్ ఇచ్చేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయంటంలో ప్రస్తుతం జరుగుతున్న చర్చలో ఒక భాగం అని చెప్పుకోవచ్చు. వంగవీటి మోహనరంగ తనయుడుగా కాపు సామాజిక వర్గానికే కాదు, పేద బడుగు బలహీన వర్గాల అందరికీ ఆశాజ్యోతిగా నిలుస్తున్న వ్యక్తి, ఏకైక వ్యక్తి వంగవీటి రాధ. వంగవీటి మోహనరంగ వర్ధంతి కానీ జయంతి కానీ వచ్చిందంటే రాష్ట్రంలో ఎక్కడ ఏ మారుమూల ప్రాంతంలో అయినా సరే వంగవీటి మోహన్ రంగా విగ్రహాలకు, అదేవిధంగా ఆయన చిత్రపటాలకు అభిమానులు రంగా రాధా మిత్రమండలి నేతృత్వంలో కావచ్చు, ఆయన అభిమానంలో కావచ్చు, ప్రతి ఒక్కరూ ఆయనకి నీరాజనాలు పలుకుతారు. ఎందుకంటే అంతగా పేదల కోసం పనిచేసిన వ్యక్తి వంగవీటి మోహన రంగా అనటంలో అతిశయోక్తి కాదని చెప్పుకోవచ్చు. మరి అలాంటి వంగవీటి మోహన్ రంగా తనయుడు వంగవీటి రాధాకి మరి ఎట్టి పరిస్థితుల్లో ఎమ్మెల్సీ ఇచ్చి ఆయనకి మినిస్టర్ ఇస్తారనేది ఆయన అభిమానంలో ప్రతి ఒక్కరూ మాట్లాడుకుంటున్న సందర్భాలు ఉన్నాయి. మరి అలా అటువంటి వ్యక్తి ఇప్పటికే అనేక సార్లు మరి అనేక కుట్రల్లో భాగంగా 2 సార్లు ఎమ్మెల్యేల నుంచి ఒకసారి ఓడిపోవడం జరిగింది, ఒకసారి తప్పుకోవడం జరిగింది. విజయవాడలో అత్యంత పేరుగాంచిన వ్యక్తి. మరి అటువంటి వ్యక్తికి ప్రతిసారి అన్యాయం జరుగుతున్న నేపథ్యంలో ఈసారి తెలుగుదేశం ప్రభుత్వ హయాంలోనైనా ఆయనకి న్యాయం జరుగుతుందనే ఒక ఆలోచన అయితే ఆయన అభిమానుల్లో ఉందనటంలో ఎటువంటి సందేహం లేదు. మరి అటువంటి వ్యక్తికి ఎమ్మెల్సీ ఇచ్చి మినిస్టర్ ఇస్తే గనక ఖచ్చితంగా ఆయన ఆ పదవికి వన్నె తీసుకొస్తారంటంలో మరి సందేహం లేదు. కాబట్టి మరి ఆయనకి ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటుంది bezawada news BTV. మరి మరో రెండో వ్యక్తి ఇంకొకరు ఉన్నారు. తెలుగుదేశం పార్టీని నమ్ముకొని తెలుగుదేశం పార్టీలోనే ఉంటూ మరి మంత్రిగా పనిచేసి జలవనరుల శాఖ మంత్రిగా పనిచేశారు. పేదల పాలిటి పెన్నిధి ఆయన కూడా. ఆయనే దేవినేని ఉమామహేశ్వరరావు. దేవినేని ఉమామహేశ్వరరావు అంటే మైలవరం, మైలవరం అంటే దేవినేని ఉమామహేశ్వరరావు. ఆ ప్రాంతంలో వైఎస్ఆర్సీపీ మీద ఎంతో గట్టిగా పోటీ చేసి మరి గతంలో ఓడిపోయిన వ్యక్తి మరి దేవినేని ఉమా. ఆ తర్వాత మరి అదే వైఎస్ఆర్సీపీ నుంచి తెలుగుదేశం పార్టీలో చేరిన వ్యక్తికి ఈసారి చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేకంగా అవకాశం కల్పించడంతో మరి ఏమాత్రం బాధపడకుండా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలని శిరసా వహిస్తూ దేవినేని ఉమామహేశ్వరరావు గారు.